విశాఖపట్నంలో మున్నీసా బేగం అనే ఒక అంగన్వాడీ టీచర్ మీద పెట్రోల్ దాడి జరిగింది అని, యాసిడ్ దాడి జరిగింది అని పెద్ద ఎత్తున వార్తలు వచ్చాయి. బట్ పోలీస్ వాంగ్మూలంలో మాత్రం ఆ అంగన్వాడీ టీచర్ ఇదంతా కాదు అని చెప్పి వేరే కారణం చెప్పినట్లుగా పోలీసులు అయితే చెబుతూ ఉన్నారు. పొద్దున్నుంచి వార్తలు వచ్చాయి. విశాఖపట్నం నాలుగవ పోలీస్ పట్టణ పరిధిలో అక్కాయిపాలెం అక్కాయిపాలెం పరిధిలో ఉన్నటువంటి శ్రీనివాస్ నగర్లో ఒక అంగన్వాడీ టీచర్ మునీసా బేగం తన మీద యాసిడ్ దాడి జరిగిందని చెప్పి అన్ని పత్రికల్లోనూ, టీవీ ఛానల్లో, అంటే అన్ని డిజిటల్ పత్రికల ప్లాట్ఫామ్ మీద టీవీ ఛానల్లో బ్రేకింగ్లు వచ్చాయి. కానీ దాని మీద పోలీసులు విచారణ చేస్తే ప్రాథమికంగా ఆ అంగన్వాడీ టీచర్ వాళ్ళకి ఇచ్చిన వాంగ్మూలంలో ఇదంతా ఏమీ కాదు, నా మీద యాసిడ్ దాడి ఏం జరగలేదు, కానీ నేను ఆటోలో వెళ్తూ ఉంటే ఆటోలో నుంచి మంటలు వచ్చాయి అని, మంటకి మంటలు ఎందుకు వచ్చాయంట, ఏదో అగ్గిపుల్ల, ఆ అగ్గిపెట్టెతో అగ్గిపుల్ల గీకితే మంటలు వచ్చాయి అని చెప్పి ఆమె వాంగ్మూలం ఇచ్చారట. ఆటోలో అగ్గిపుల్ల గీకితే మంటలు ఎందుకు వచ్చాయో, అందులో ఏమన్నా ఆల్రెడీ పెట్రోల్కి సీసాలు ఏమన్నా ఉన్నాయా ఏమో తెలియదు. బట్ సీసీటీవీ ఫుటేజ్లు ఇవి చూస్తే ఆ అంగన్వాడీ టీచర్ మరో ఫ్రెండ్తో కలిపి ఆటో ఎక్కినట్లుగా ఆ విజువల్స్లో కనిపిస్తూ ఉందట. బట్ మరి వాళ్ళ ఫ్రెండ్ ఎవరు, మరి ఇక్కడ మంటలు వచ్చిన తర్వాత వాళ్ళ ఫ్రెండ్ ఎక్కడికి వెళ్ళిపోయారు, ఆటోలో అగ్గిపుల్లకి ఎందుకు గీకాల్సి వచ్చింది, గీకితే మంటలు ఎందుకు వచ్చాయి, ఈ అన్ని ప్రశ్నలు అయితే ప్రస్తుతానికి ప్రశ్నలుగానే మిగిలిపోయాయి. కానీ బట్ పోలీసులు చెబుతూ ఉన్నది ఆ వాంగ్మూలంలోనే అమ్మాయి ఇది యాసిడ్ దాడి కాదు, పెట్రోల్ దాడి కాదు అని చెప్తున్నారు. ఆటోలో మంటలు రావడం వల్ల గాయాలయ్యాయని చెప్తున్నారు. సో ఇది యాసిడ్ దాడి అనేది ఆ ప్రచారం కరెక్ట్ కాదు అని చెప్పి పోలీసులు అయితే క్లారిటీ ఇస్తున్నారు. మరి వాస్తవం ఏంటో ఇక ఆ అమ్మాయి తెలియాలి, ఆ అమ్మాయితో పాటు ఆటో ఎక్కిన వాళ్ళ ఫ్రెండ్ తెలియాలి, మరి ఆ ఫ్రెండ్ ఎవరో తెలియాలి. మరి బట్ ప్రచారం ఇలా జరిగింది యాసిడ్ దాడి అని కాదు అనే పోలీసులకు ఆ అమ్మాయి వాగ్మూలం ఇచ్చిందట. మరి ఇంక నిజాలేంటో బయటపడ్డప్పుడు తెలుస్తుందేమో.